గారు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి జేఏసీని మరి చర్చలకు పిలవడం అనేటువంటి జరిగింది. ఆ చర్చల్లో మరి ఏదైతే జేఏసీకి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో ఆ ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి వరకు ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు అమలుకు నోచుకోకపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. ఆనాడు ఉప ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా మరి ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ఈహెచ్ఎస్ కార్డులు ఏవైతున్నాయో వారం రోజుల్లో ఈహెచ్ఎస్ కార్డులను జారీ చేసి ప్రతి ఒక్క కార్పొరేట్ హాస్పిటల్లో ఇంప్లిమెంట్ అయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మరి జేఏసీకి హామీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. మరి అది కూడా ఇప్పటి వరకు దాదాపు నెలన్నర గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు మరి అమలు కాకపోవడం అనేటువంటిది చాలా శోచనీయం. అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీల్లో కూడా ఇవాళ పీఆర్సీ నుంచి నివేదిక తెప్పించుకోవాలి, నివేదిక తెప్పించుకొని మరి వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరడం అనేది జరిగింది. మరి దాదాపు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి రావాల్సినటువంటి పీఆర్సీ ఇప్పటి వరకు కూడా అమలు కాకపోవడం, అదేవిధంగా మరి గతంలోనే వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఒక డిఏ ఇచ్చినటువంటి సందర్భంలో నెక్స్ట్ డిఏ మరి ఆరు నెలల తర్వాత ఇస్తామని చెప్పి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఆరు నెలలు కా కావస్తున్నది కాబట్టి వెంటనే ప్రభుత్వము మరి జీవోను విడుదల చేసి ఏ తేదీ నుంచి ఇంప్లిమెంట్ చేస్తారో వెంటనే జీవోను విడుదల చేయాలని చెప్పేసి కోరుతాను. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా చాలా డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. కనీసం ఒకటి ఇచ్చినా గానీ మరి వాళ్ళ ఉద్యోగ ఉపాధ్యాయులకు కొంత వారికి కూడా న్యాయం జరిగేటువంటి విధంగా ఉంటాయని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా టెట్ విషయంలో కూడా ప్రభుత్వము చాలా తాత్సారమైనటువంటి వైఖరిని ప్రదర్శిస్తా ఉన్నది. ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఐదు సంవత్సరాల పైబడి సర్వీస్ కలిగినటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఇవాళ టెట్ పాస్ కావాలనేటువంటిది మరి తీర్పు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవాళ మరి రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే మినహాయింపు ఇవ్వడం అనేది జరిగింది. ప్రభుత్వం వెంటనే.